నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల తొంభై మూడు రూపాయల డెబ్బై పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల నాలుగు వందల నాలుగు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల నలభై ఫిల్సు, ఇరవై వేల రూపాయలకు అరవై ఎనిమిది దినార్ల ఎనభై ఫిల్సు, ముప్పై వేల రూపాయలకు నూట రెండు దినార్ల నూట ఇరవై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట ముప్పై ఆరు దినార్ల నూట అరవై ఫిల్సు, యాభై వేల రూపాయలకు నూట డెబ్బై దినార్ల రెండు వందల ఫిల్సు, లక్ష రూపాయలకు మూడు వందల నలభై దినార్ల నాలుగు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar రెండు వందల తొంభై రెండు రూపాయల పది పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి రూపాయి అరవై పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల తొంభై మూడు రూపాయల డెబ్బై పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఈరోజు కువైట్ dinar రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.